ఎస్సీలో ఉన్నాయి, ఎస్టీలో ఉన్నాయి, బీసీలో ఉన్నాయి, ఓబీసీలో ఉన్నాయి. కాబట్టి ఓబీసీలోనేమో ఏబిసిడి వర్గీకరణ లేని కారణంగా రిజర్వేషన్ ఫలాలు పోతా ఉన్నాయి, స్థానిక సంస్థల్లో కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారని చెప్పి వారిని సెపరేట్గా రాజ్యాంగ హక్కులు కల్పిస్తూ సెపరేట్గా ఒక కేటగిరీ పెట్టాలని చెప్పి జస్టిస్ లోకూర్ పంతొమ్మిది వందల అరవై ఐదులో చెప్పడం జరిగింది. దాన్ని పట్టించుకున్న పరిస్థితి లేదు. దాని తర్వాత రెండు వేల రెండులో జస్టిస్ వెంకటాచలయ్య గారు జాతీయ కమిషన్ చైర్మన్గా ఆయన పనిచేస్తూ ఆయన రాజ్యాంగ పనితీరు మీద పనిచేస్తూ ఆయన ఏం చెప్పారంటే ఎస్సీలో, ఎస్టీలో, ఓబీసీలో అనేటువంటి సంచార జాతులను తీసి సెపరేట్గా ఒక కేటగిరీ ఏర్పాటు చేయాలని చెప్తే దాన్ని పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. అలాగే రెండు వేల ఎనిమిదిలో వేసినటువంటి రెండు వేల ఐదులో వేసినటువంటి బాలకృష్ణ రేణుకే గారు అధ్యక్షతన వేసినటువంటి జాతీయ D N T N T S N T commission report మేరకు డెబ్బై ఆరు డిమాండ్లతోటి వారు ఇవ్వటం జరిగింది. భారతదేశ వ్యాప్తంగా అన్ని రాష్ట్రాలు కూడా తిరిగి అన్ని సామాజిక వర్గాల యొక్క స్థితిగతుల్ని దగ్గరగా చూసి వారు బృందం ఆయాల అధ్యయనం చేయటం జరిగింది. వారు ఇచ్చిన కాడి నుంచి కూడా ఈ రోజు వరకు కూడా ఎక్కడా పట్టించుకునేటువంటి చరిత్ర లేదు. వారు పంతొమ్మిది వందల రెండు వేల ఎనిమిదిలో ఇవ్వటం జరిగింది. రెండు వేల తొమ్మిది రెండు వేల పదిలో రెండు వేల పద్నాలుగులో గవర్నమెంట్ మారటం జరిగింది. ఆయాల నుంచి ఇవాళ వరకు కూడా బీజేపీ గవర్నమెంట్లో వన్ పర్సెంట్ కూడా ఈ జాతులకి మేలు జరిగినటువంటి పరిస్థితి లేదు. గవర్నమెంట్ ఏదైతే బిక్కురామ్ జిదాతే అనే ఒక ఆయన్ని చైర్మన్ చేసింది కానీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అందులో సరైనటువంటి సబ్జెక్ట్ కానీ భారతదేశ వ్యాప్తంలో అనేక రాష్ట్రాల్లో ఉన్నటువంటి సామాజిక వర్గాలను కూడా క్లారిటీగా ఇవ్వలేని పరిస్థితి. ఆంధ్రాలో కూడా సరైనటువంటి విధి విధానాల మీద వారు ఎస్టాబ్లిష్ చేసి ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి అందులో పూర్తిగా అన్యాయం జరుగుతూ ఉంది. బాలకృష్ణ రేణుకే కమిషన్ ఒకటే కరెక్ట్గా ఇచ్చినటువంటి కమిషన్ తప్ప వేది కాదు.
ఇప్పుడు మనం ఒక ఎగ్జాంపుల్ చూసుకుంటే ఒక అన్నం తిని బంతిలో.